ఇంకా మనం ఎంత వెజ్ తిన్నా ఎంత నాన్ వెజ్ తిన్నా ఒక్కొక్కసారి పచ్చి పచ్చి పరమాన్నాలు తిన్నా పచ్చడి అన్నంతో కడుపు నిండా తినేస్తాము అంటారు కదా చాలామంది. సో అది కూడా ఒక ఇదే అండి, నేనైతే నమ్ముతాను. ఇంకా మనం ఎన్నిసార్లు ఎన్ని తిన్నా ఒక్కొక్కసారి కారం కారంగా స్పైసీగా నోటికి ఏదో ఇంపుగా ఉంటుంది అన్నట్టుగా తింటూ ఉంటాను కదా. నేను కూడా ఎప్పుడైనా ట్రై చేస్తూ ఉంటానని ఈ విధంగా అయితే కన్నా. ఇంకా ఏం నోరు బాగాలేనప్పుడు అలా ఉన్నప్పుడు అయితే కంపల్సరీగా ఇలా కారం కలుపుకొని తినేస్తాను. కాస్తంత నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసేసుకొని తినేస్తాను. ఇంకా మెయిన్లీ ఇది వచ్చేసి ఇదేం చేసే కారం అయితే బాలింతలకు బాగా యూజ్ అవుతుంది. ఇలాగ దండిగా ఎల్లుల్లి ఉప్పు కారం వేసి కచ్చా పచ్చా దంచుకోవడం, మరి మెత్తగా దంచుకోకుండా కచ్చా పచ్చగా దంచేసుకొని వీటన్నిటిని పోపు వేసేసుకోవడమే. ఇంకా బాలింతలకు వచ్చేసి వెల్లుల్లి అనేది పాలు పడడానికి తోడ్పడుతుంది అనమాట. సో అందుకనేసి ఎక్కువ డెలివరీ అయినప్పుడు వెల్లుల్లి కారం అనేది పెడతారనమాట నెయ్యిలో వేసేసి. బట్ కారము ఉప్పు అనేది కొంచెం తక్కువ పెట్టాలి బాలింతలకు. నేను ఇలా కాస్త ఎక్కువ అంత వేసాను అనమాట. కావాలనుకుంటే బాలింతలు చేసుకొని తినాలనుకుంటే కొంచెం కారం ఉప్పు తగ్గించేసి నెయ్యి వేసేసుకొని తినండి, ఇందులో సరిపోతుంది. ఇలా పొంగుతూ ఉన్నప్పుడు కారం వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని తింటే అసలు స్వర్గం ఎక్కడో లేదు, అక్కడే ఉన్నట్టు ఉంటుంది కదా. నాకైతే ఇది చెప్తుంటే వాయిస్ ఓవర్ నోట్లో లాలాజలం అయితే ఊరుతుంది అనమాట. ఇంకా ఎప్పుడన్నా ఇలా స్పైసీగా తినాలనిపించినప్పుడు కంపల్సరీగా ఇలా చేసుకొని ట్రై చేస్తూ ఉంటాను. నీకేమైనా దయ్యం పట్టిందా ఎట్లా తింటున్నావు అంటారు మా వాళ్ళు అయితే కనుక. ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి.